దేవుని ఆశ్చర్య కార్యములను చూడరండి. కీర్తనలు 66:5. స్వర్గీయ మదర్ శాంతి స్వరూప గారు ప్రవక్తిని. యేసయ్య మినిస్ట్రీస్ వారు నిర్వహించు సువార్త స్వస్థత ఉజ్జీవ మహోత్సవములు. తేదీలు 2024 మే 16, 17, 18 తేదీలలో అనగా గురువారం, శుక్రవారం, శనివారాలలో. సమయం ప్రతిరోజు ఉదయం 10 గంటలకు, సాయంత్రం 6 గంటలకు. స్థలం యేసన్న మినిస్ట్రీస్ ఆవరణంలో, చిట్యాల, గోపాలపురం మండలం. వాక్యోపదేశకులు సిస్టర్ ప్రీతా జడ్సన్ గారు, స్వస్థత ప్రవచన వరం కలిగిన దైవజనులు, Gift of Jesus Ministries Warangal. Brother Anil Kumar గారు, అంతర్జాతీయ వర్తమానికులు, Anil World Evangelism. Brother CH Santosh Reddy గారు, Way to Heaven Ministries Rajahmundry. Sister Premalatha ప్రవక్తిని మరియు sister Shanti Kumari choir lead. Convener brother Daniel గారు, కో కన్వీనర్ బ్రదర్ టి యోహాను గారు. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ టి యేసురాజు గారు, పరిశుద్ధాత్మ వర్తమానికులు. అందరికీ భోజన వసతి కలదు. వివరాలకు టి యోహాను గారు 8074055811, బి దానియేల్ గారు 9951106355. యేసన్న మినిస్ట్రీ సంఘ సభ్యులు మరియు యూత్.